హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ట్రాన్స్ ఫ్యాట్స్ వల్ల హార్ట్ స్ట్రోక్స్ బాగా వస్తాయి అనే విషయాన్ని నేను ఇప్పుడు ఒక ఆర్టికల్లో చదవడం జరిగింది. మీతో షేర్ చేద్దామని చెప్పి ఆ విషయాన్ని మీ ముందుకు వచ్చాను. అసలు ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అంటే ఏంటి? ట్రాన్స్ ఫ్యాట్స్ అంటే ఏంటి అని అంటే, మనం యూస్ చేసే ఎడిబుల్ వెజిటబుల్ ఆయిల్ ఏదైతే ఉందో ఆయిల్ని హైడ్రోజనేషన్ అనే ప్రాసెస్ ద్వారా దాంట్లో హైడ్రోజన్ని కలుపుతారనమాట, హైడ్రోజన్ గ్యాస్ని. అప్పుడు ఏమవుతుందనంటే ఈ ఆయిల్ ఉండే ఫ్యాట్ మాలిక్యూల్స్ అన్ని, ఈ ఆయిల్ మొత్తం కూడా సొలిడిఫై అవుతుందన్నమాట, ఘనీభవిస్తుంది. అప్పుడు మనకేంటనంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ప్రిజర్వేటివ్స్ మనం యాడ్ చేస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఏంటంటే చిప్స్ ప్యాకెట్ ఉంది, చిప్స్ ప్యాకెట్ నిల్వ ఉండాలి పాడైపోకుండా ఎక్కువ రోజులు అంటే జనరల్గా మనకు తెలిసింది ఏంటంటే ఆయిల్ని సాల్ట్స్ని ఎక్కువ యూస్ చేస్తే అది ఎక్కువ నిల్వ ఉంటుంది, అంతే కదా. దాంట్లో వాటర్ కంటెంట్ మొత్తం తీసి డీప్ ఫ్రైస్ ఎక్కువ కాలం ఎందుకు ఉంటాయి? కారణం ఏంటంటే దాంట్లో సాల్ట్స్ కానీ ఆయిల్ కంటెంట్ కానీ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది ఎక్కువ టైం ప్రిజర్వ్ అవుతుంది అనమాట. ఓకే, పాడవకుండా ఉంటుంది. మరి అలాగే మనం packaged food items best before three months, six months, one year అంటే అదే twelve months, twenty four months అలా కొన్ని రకాల ఫుడ్ మెటీరియల్స్ ఇస్తూ ఉంటారు. సో అవి ప్రిపేర్ చేసిన తర్వాత అన్ని రోజులు నిల్వ ఉండాలి అని అంటే దాంట్లో ఈ హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ని వాళ్ళు యూస్ చేస్తారనమాట. అలా యూస్ చేసినటువంటి ఆయిల్స్లో ట్రాన్స్ ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుంది. జనరల్గా మనకి ఫ్యాట్ అనగానే ఇమీడియట్గా ఏంటి అని అంటే అది మనకి శరీరానికి హానికరం అనే ఒక అపోహ మనకుంది. ఫ్యాట్ అనేది మన బాడీకి చాలా అవసరం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఘీ ఉంది, ఘీలో ట్రాన్స్ ఫ్యాట్ ఉండదన్నమాట. ఈ ట్రాన్స్ ఫ్యాట్కి నార్మల్ సాచురేటెడ్ ఫ్యాట్స్కి ఏంటి డిఫరెన్స్ ఏంటి అంటే, ట్రాన్స్ ఫ్యాట్ ఎందుకు హార్ట్కి చాలా హానికరం, ఎందుకు బ్లాకేజెస్ ఏర్పడతాయి అని అంటే మన బాడీ ట్రాన్స్ ఫ్యాట్ని బ్రేక్ చేయలేదు. అంటే ఆ ట్రాన్స్ ఫ్యాట్ మాలిక్యూల్స్ చాలా పెద్ద పెద్ద మాలిక్యూల్స్, దాన్ని బ్రేకప్ చేసే కెపాసిటీ మన బాడీకి చాలా తక్కువ అనమాట. అందుకే పర్ డే వచ్చేసేపటికి ఒక టూ పాయింట్ టూ గ్రామ్స్ కంటే ఎక్కువ ట్రాన్స్ ఫ్యాట్స్ తీసుకోకూడదని చెప్పేశారని మనకి మెడికల్ జర్నల్స్ రిపోర్ట్ ఇస్తున్నాయి అన్నమాట. మనం చేయాల్సింది ఏంటి మరి? ఇప్పుడు కొన్ని ఫుడ్ మెటీరియల్స్లో ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది, హెల్దీ ఫ్యాట్ కంటెంట్, అది మనం తినొచ్చు, మన బాడీకి మన బాడీ అవసరాలకు ఉపయోగపడుతుంది. మరి కొలెస్ట్రాల్ కింద కన్వర్ట్ అయ్యేటటువంటి ఫ్యాట్స్ ఏంటంటే ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అనమాట. ట్రాన్స్ ఫ్యాట్స్ ఏం చేస్తాయి అంటే మన శరీరంలో అంటే ఏంటంటే బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా, రక్తనాళాలు, వాటిలో బ్లడ్ ఫ్లో అవుతూ ఉన్నప్పుడు ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి ఇవి పర్టికులర్గా డైజెస్ట్ అవ్వవు, ఈ మాలిక్యూల్స్ బ్రేకప్ అవ్వవు. అంటే అవి బ్రేక్ అవ్వవు అంటే మనకు తెలుసు what is the digestion of food అంటే కాంప్లెక్స్ మాలిక్యూల్స్ అన్నీ సింపుల్ మాలిక్యూల్స్ కింద బ్రేకప్ అవుతాయి అనమాట. అలా బ్రేక్ అయినటువంటి మాలిక్యూల్స్ అనేవి సింపుల్ మాలిక్యూల్స్ కింద కన్వర్ట్ అయ్యి మన బాడీలో జరిగే రకరకాల ప్రాసెస్లో అవన్నీ కూడా కన్స్యూమ్ అవుతాయి. ఓకే, కానీ ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి బ్రేక్ అవ్వకుండా పెద్ద పెద్ద మాలిక్యూల్స్ మన బ్లడ్ వెజల్స్లో ఫ్లో అయ్యేటప్పుడు హార్ట్ చాంబర్స్లో కానీ బాడీలో ఉండే ఆర్టరీస్ వీన్స్లో కానీ ఎలా ఉంటుందంటే బ్లడ్ పంప్ చేసినప్పుడు ఆర్టరీస్లో ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అనేవి కలిసి ఎక్కడక్కడే రక్తనాళాల్లో బ్లాక్స్ అనేవి ఏర్పడిపోతాయి అనమాట. ఆ బ్లాక్స్ ఏర్పడిపోతే ఏమైపోతుంది మనకు తెలుసు, వాటర్ పైప్ ఒక ట్యాప్కి వాటర్ పైప్ కనెక్షన్ ఇచ్చినప్పుడు పైప్ మీద మనం కాలు పెట్టామనుకో ఏమవుతుంది, లేదా పైప్ లోపల ఏదైనా రాయో మట్టి ఇరుక్కుపోయింది అనుకో ఏమవుతుంది, ఫ్లో బాగా వస్తుందా? రాదు. అంటే బ్లడ్ సప్లైలో అబ్నార్మాలిటీస్ వస్తూ ఉంటాయి అన్నమాట. మరి మనం ఏం చేయాలి?
ట్రాన్స్ ఫ్యాట్స్ని అవాయిడ్ చేయాలి. ఇలాగే మన హార్ట్ బ్లాక్స్లో కానీ లేదా ఆర్టరీస్లో కానీ ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువగా పేరుకుపోయి ఏమవుతుందంటే ఆ పాసేజ్ ఏదైతే కనుక రక్తం ప్రవహించే రక్తనాళం ఉందో దాని యొక్క వాల్యూమ్ అనేది అది తగ్గిపోతూ ఉంటుంది, నేరో అయిపోతుంది, కుచించుకుపోతుంది అనమాట. అలా ఎంత ఉండాల్సినటువంటి బ్లడ్ వెజల్స్ ఇలా అయిపోతుంది. అప్పుడు ఆ ఫ్లో అనేది ఉండదు. బ్లడ్ సప్లై కొన్ని ఆర్గన్స్కి ఉండక హార్ట్ పంపింగ్ సిస్టమ్ మొత్తం ఫెయిల్ అయిపోయి ఈ బ్లాకేజెస్ వల్ల మనకి హార్ట్ స్ట్రోక్ వస్తుంది. ఓకేనా? ఈ హార్ట్ స్ట్రోక్ రావడం వల్ల ఇమీడియట్గా ఏమైపోతుందనంటే హార్ట్ పంపింగ్ సిస్టమ్ ఎప్పుడైతే కూడా ఇమీడియట్గా ఫెయిల్ అయిపోయిందో మన బాడీకి ఎనర్జీ సప్లై అనేది ఉండదు. ఇమీడియట్గా అన్ని ఆర్గాన్ సిస్టమ్స్ ఫెయిల్యూర్ అయిపోయి ఫైనల్గా వాటి ఫంక్షనింగ్ ఆపేస్తాయి. దీన్నే డెత్ అంటారు, అంటే మరణం, చచ్చిపోతాం అనమాట. కాబట్టి మనం బ్రతకాలి అని అనుకుంటే మనకి హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ఉండాలి. ఎస్పెషల్గా ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ని మనం యూజ్ చేయకూడదు. ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ ఉండేటటువంటి కంటెంట్స్ని ఎవరైనా చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్లాగా అలవాటు చేసేసుకుంటారు పిల్లలు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఏదో కలర్ఫుల్ చిప్స్ ప్యాకెట్స్ మనం చూస్తూ ఉంటాం అనమాట. ఒక ఫైవ్ రూపీస్కే దొరికిపోతాయి అనమాట చిప్స్ ప్యాకెట్స్ పిల్లలు తిని. చాలా పెద్ద కంటెంట్ ఉన్నట్టు ఉంటాయి. దాంట్లో అదేంటి వాళ్ళు గ్యాస్ ఫిల్ చేసి ప్రిజర్వేటివ్ ఆయిల్స్ యూజ్ చేయడం వల్ల ఆ ట్రాన్స్ ఫ్యాట్స్ అదేవిధంగా సాల్ట్ కంటెంట్స్ ఎక్కువగా ఉంటాయి అనమాట. నిల్వ ఉండటానికి వాళ్ళు యూజ్ చేస్తారు. అండ్ అట్రాక్టివ్ కవర్స్లో పెట్టడం వల్ల మన ఇంట్లో పిల్లలు లేదంటే కనుక తెలుసు మనకి మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలా అట్రాక్ట్ అయ్యి అవి తీసుకుని తింటారు. ఇంకా విచిత్రం ఏంటంటే పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా తినేస్తారనమాట. ఇదే కాదు, బేకరీ ఐటమ్స్ మీద చాలా చాలా మక్కువ చూపిస్తారు పిల్లలు, పెద్దోళ్ళు కూడా. అండ్ ఐస్ క్రీమ్స్ అయితే చెప్పక్కర్లేదు, అది ఎవరికి ఫేవరెట్ కాదు చెప్పండి. అయితే ఏంటంటే దీంట్లో కూడా ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి. ఈ ట్రాన్స్ ఫ్యాట్స్ అంటే బయట మనం యూస్ చేసే ఆయిల్స్ కానీ, డీప్ ఫ్రై చేసేసిన తర్వాత కానీ, అంటే బజ్జీలు కానీ పునుగులు కానీ ఏదైనా కానీ స్నాక్ ఐటమ్స్ మనం చెక్ చేసుకుంటే ఒకసారి వాటిలో ఉంటుంది. అయితే అది పూర్తిగా కంప్లీట్గా అవాయిడ్ చేయమని ఎవరు ఎవరికి సజెస్ట్ చేయం కానీ, బట్ ఏంటనంటే అది ఎంత పరిమితిలో తీసుకోవాలన్న ఒక అవగాహన మీకు ఉండాలనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే చేయడం జరుగుతుంది. మినిమం ప్రతిదీ మనం టేస్ట్ చేయాలి, ఓకే. బట్ ఏంటంటే మన హెల్త్ కాన్షియస్నెస్ అనేది మనకి మైండ్లో ఉండాలన్నమాట. ఇది మనకి ఎంతవరకు కరెక్టో ఎంతవరకు కాదు అనే విషయాన్ని మనం అవగాహన చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి అండ్ ఈ మధ్య థియేటర్స్లోకి వెళ్తే మల్టీప్లెక్స్ కల్చర్, సిటీ కల్చర్స్ బాగా పెరిగిపోవడం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట. అదే మన ఫుడ్ ఏం కాదు ఇది, బట్ ఈ పిజ్జాస్ కానీ బర్గర్స్ కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ ఇవి బాగా వినియోగంలోకి వచ్చిన కేఎఫ్సి కానీ వీటన్నిటిలోనూ ట్రాన్స్ ఫ్యాట్ ఖచ్చితంగా ఉంటుంది. మరి ట్రాన్స్ ఫ్యాట్ ఎక్కువగా ఉండే ఫుడ్ మనం కన్జ్యూమ్ చేయడం వల్ల మన లైఫ్ స్టైల్ చేంజ్ అవ్వడం వల్ల మనకు తెలుసు ఇంతకుముందు హార్ట్ స్ట్రోక్ ఎక్కడో నూటికో కోటికో చాలా తక్కువ మందికి వచ్చేది. ఆ పేస్ అనేది చాలా పెరిగిపోయింది. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ చూసుకుంటే ఆ ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్లో ఒక హార్ట్ పేషెంట్ కంపల్సరీ ఉంటున్నారనమాట. ఇది మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ఈ junk foods, especially trans fats ఉండే ఫుడ్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒకసారి మీరు కూడా గూగుల్లో సెర్చ్ చేయండి. మీరు సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తాయి. అండ్ ఏ ఫుడ్లో యూస్ఫుల్ ఫ్యాట్ ఉంటుందో, ఏ ఫుడ్ మెటీరియల్స్లో ట్రాన్స్ ఫ్యాట్ ఉంటుందో, ట్రాన్స్ ఫ్యాట్ వల్ల వచ్చేటటువంటి అనార్థాలు ఏంటో అది నేను చెప్పడం మాత్రమే కాదు, ఒకసారి మీరు గూగుల్లో కానీ యూట్యూబ్స్లో ఇతరత్ర వీడియోలో కూడా మీరు సెర్చ్ చేసుకుని చెక్ చేసుకోవచ్చు. ఒకసారి ఒకసారి ఈ కాన్షియస్నెస్ పెట్టుకోండి. హార్ట్ స్ట్రోక్స్ నుంచి దూరం ఉండటానికి మీ ప్రయత్నం మీరు చేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.